వివాహంలో అల్లుడి కాళ్ళు మామ ఎందుకు కడుగుతారో తెలుసా? అంగరంగ వైభవంగా చేసుకునే పెళ్లిలో అయినా, తూతూ మంత్రంగా చేసుకునే పెళ్లిలో అయినా పెళ్లి తంతు ఒకే విధంగా ఉంటుంది. అయితే వివాహంలో కన్యాదానం అనేది ప్రధాన తంతు. దీనిలో మామ అల్లుడి కాళ్ళు కడిగే సాంప్రదాయం వెనక ఓ అర్థం ఉంది. అది మీకు తెలుసా? మండపానికి పడమటి దిశలో పెళ్ళికొడుకు కూర్చుని ఉంటే కింద దిగువ భాగాన అల్లుడు కుడికాలు, తర్వాత ఎడమకాలు కడిగి ఆ నీటిని తలపై చల్లుకుంటారు. దీని అర్థం ఏమిటంటే చిన్నప్పటి నుంచి తన కూతుర్ని ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకుని తన్ని అల్లుడి చేతిలో పెడుతున్నాను అని చెప్పడానికి తన కూతురి చేతిని అల్లుడి చేతిలో పెట్టి ధర్మార్థ కామ మోక్షాలకై నీకు నా కూతుర్ని అర్పిస్తున్నానని కొడుకుని శ్రీమన్నారాయణగా, అల్లుడిని కొడుకుగా శ్రీమన్నారాయణగా భావించి, కూతుర్ని లక్ష్మీదేవిగా భావించి అల్లుడి కాళ్ళు కడుగుతారు. Please subscribe.